అందరికీ నమస్కారం అండి. బైపాస్ రోడ్డుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఈ హౌస్ ముందు రోడ్డు వచ్చి నలభై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం నూట ముప్పై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు. చాలా విశాలంగా ఉన్నాయి రూమ్స్ కూడా, మీరు చూస్తున్నారు. ఇక్కడ కిచెన్ అయితే ఇచ్చారు, ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఉంది. మొత్తం నూట ముప్పై ఐదు గజాలు కాబట్టి చాలా విశాలంగా వచ్చాయండి రూమ్స్ అన్నీ. ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి అయితే ఉంది. Vijayawada Nandamuri Nagar pipe road centre ఈ బైపాస్కి అయితే ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు నలభై అడుగుల రోడ్డు. కాస్ట్ అయితే కనుక తొంభై లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. ఇది మొత్తం కనిపించేది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో బ్యాక్ సైడ్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే సెకండ్ బెడ్రూమ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ అయితే. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఆ బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము, ఎటువంటి కమిషన్ లేకుండా. ఎస్బీఐ కానీ ఎటువంటి నేషనలైజ్డ్ బ్యాంక్స్లో అయినా లోన్ చేపిస్తామండి. ఇక్కడ బాత్రూమ్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. సెకండ్ బెడ్రూమ్లో కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ హౌస్కి మెయిన్ రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. నూట ముప్పై ఐదు గజాల హౌస్ తొంభై లక్షలు అయితే చెప్తున్నారు.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.